और Adani जी ओवर इनवॉइसिंग करते हैं, पैसा गरीबों की जेब से लेते हैं। He takes money from the poorest people. Adani and the mysterious coal price rise, लंबी कहानी है। पहले हमने बीस हजार करोड़ रुपए की बात की थी और सवाल पूछा था ये पैसा किसका है, कहां से आया। अब पता लगता है बीस हजार करोड़ का फिगर गलत था, उसमें बारह हजार करोड़ और ऐड हो गए हैं, तो अब टोटल फिगर बत्तीस हजार करोड़ का हो गया है।
దోపిడీ మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఒక మాట చెప్తుంది, Double Engine సర్కార్ అని. Double Engine సర్కారు యొక్క అర్థం ఈడున్న మిత్రులకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను చెప్పదలుచుకున్నా, Double Engine కా మతలబ్ Adani ప్రధాని, ఏక్ ఇంజన్ Adani, దూసరే ఇంజన్ ప్రధాని.
ఈ రెండు వీడియోలు ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్షాలకు ఆయుధమయ్యాయి. తన వీడియోలో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi Adani కుంభకోణాలపై మాట్లాడితే, ఎన్నికల ముందు అదానీపై టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న Revanth Reddy ఘాటు విమర్శలే చేశారు. కుంభకోణాలు, అక్రమ సంపాదన అంటూ అదానీని టార్గెట్గా చేసుకుని విరుచుకుపడినా విరుచుకుపడుతున్న కాంగ్రెస్ ఇప్పుడు దావోస్ వేదికగా ఓ కొత్త తలనొప్పిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే cm revanth Reddy, పారిశ్రామికవేత్త గౌతమ్ Adani భేటీ. దావోస్లో జరుగుతున్న పెట్టుబడుల సదస్సులో cm revanth Reddy, గౌతమ్ Adani భేటీ అయ్యారు. తెలంగాణలో Adani కంపెనీలు భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ఏకంగా పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి అదానీకి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. తెలంగాణలో త్వరలోనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని గౌతమ్ Adani హామీ ఇచ్చారు. ఐదు వేల కోట్ల రూపాయలతో Adani గ్రీన్ ఎనర్జీ, మరో ఐదు వేల కోట్ల రూపాయలతో Adani డేటా సెంటర్, వెయ్యి కోట్ల రూపాయలతో Adani ఏరోస్పేస్లో డ్రోన్ల తయారీ లాంటి కేంద్రాలకు భారీగా పెట్టుబడులు పెడతామని Adani గ్రూప్ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుని ఎంఓయూలు మార్చుకుంది. అయితే ఈ కలయికే ఇప్పుడు తెలంగాణలో పొలిటికల్ రగడకు కారణమవుతుంది. ఏ అదానీని చూపించి రాహుల్ నిత్యం కుంభకోణాలని విమర్శిస్తూ ఉంటారో, ఏ Revanth Reddy Adani Modi కలిసి Double Engine సర్కార్ అని కామెంట్స్ చేశారో, అదే అదానీతో ఎలా ఇన్ని వేల కోట్ల రూపాయల ఒప్పందాలు కుదుర్చుకున్నారంటూ బీఆర్ఎస్ మండిపడుతోంది. హిపోక్రసీ, డబుల్ స్టాండర్డ్స్ అంటూ బీజేపీకి కాంగ్రెస్కి మధ్య దోస్తీ ఉందనే తమ వాదనకు ఇదే నిదర్శనమంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ఇప్పుడు Adani రేవంత్ల మీటింగ్ పైనే విమర్శల జడివానను కురిపిస్తోంది. కాంగ్రెస్ మేనిఫెస్టో రూపకల్పనపై అభిప్రాయాలు చెప్పండని ఆ పార్టీ సీనియర్ నేత పి చిదంబరం ప్రెస్ మీట్ పెడితే ఇదే విషయాన్ని నేషనల్ మీడియా సైతం లేవనెత్తింది. అదానీని తిడుతూ అదే అదానీతో ఎలా ఒప్పందాలు చేసుకుంటున్నారని అడిగితే చిదంబరం ఏమన్నారో మీరే చూడండి.
अ, सर, अक्सर आप लोग अ, Modi सरकार और Adani को लेकर सवाल उठाते रहे हैं और आपका बड़ा मुद्दा भी रहा है, लेकिन अभी हाल ही में आपकी तेलंगाना सरकार ने एक बड़ा एम ओ you sign किया है Adani के साथ, उस पर अगर आप कुछ कहना चाहें तो।
मुझे लगता है कि ये मैनिफेस्टो लॉन्च की प्रेस वार्ता है और हम इसी पर केंद्रित रखना चाहते हैं। ये सवाल आप अन्यथा मत लीजिए मेरी इस बात को, लेकिन मैनिफेस्टो लॉन्च एक बड़ी चीज़।
मगर हिंदुस्तान की मीडिया एक सवाल नहीं पूछती।